అందరికీ వందనాలు. ప్రకటన గ్రంథం 9వ అధ్యాయంలో ఆ నలుగురు దూతలను బంధించడానికి గల కారణం ఏమిటి అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 13, 14 వచనాలు. ఆరవ దూత బోర ఊదినప్పుడు దేవుని ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠం యొక్క కొమ్ముల నుండి ఒక స్వరము యూఫ్రటీసు అను మహానది యొద్ద బంధింపబడి ఉన్న నలుగురు దూతలను వదిలిపెట్టమని బోర పట్టుకుని ఉన్న ఆ ఆరవ దూతతో చెప్పుట వింటిని. బోర పట్టుకున్నటువంటి ఆ ఆరవ దూతతో దేవుని ఎదుట ఉన్నటువంటి సువర్ణ బలిపీఠం కొమ్ముల నుండి ఒక స్వరం ఈ ఆరవ దూతతోని ఆ యూఫ్రటీసు నది యొద్ద ఉన్న ఆ నలుగురు దూతల్ని నువ్వు విడిపించు. అయితే ఈ నలుగురు దేవదూతలు ఎందుకు బంధింపబడ్డారు అంటే ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 1, 2, 3 వచనాలు. అటు తర్వాత భూమి యొక్క నాలుగు దిక్కుల్లో నలుగురు దేవదూతలు నిలిచియుండి భూమి మీదనైనను సముద్రం మీదనైనను ఏ చెట్టు మీదనైనను గాలి వీచకుండునట్లు భూమి యొక్క నాలుగు దిక్కుల వాయువులను పట్టుకుని ఉండగా చూచితిని. మరియు సజీవుడగు దేవుని ముద్రగల వేరొక దూత సూర్యోదయ దిశ నుండి పైకి వచ్చుట చూచితిని. భూమికిని సముద్రమును హాని కలుగజేయుటకే అధికారం పొందిన ఆ నలుగురు దూతలతో ఈ దూత మేము మా దేవుని దాసులను వారి నొసల యందు ముద్రించే వరకు భూమికైనను సముద్రముకైనను చెట్లకైనను హాని చేయవద్దని బిగ్గరగా చెప్పాను. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ వచనాల్లోని నలుగురు దేవదూతలు కనబడుతున్నారు. ఈ నలుగురు దేవదూతలు ఎక్కడి నుంచి రాబడ్డారు? పరలోకం నుంచి రాబడ్డారు. వీళ్ళ పని ఏమిటంటే ఈ సృష్టిని నాశనం చేయడానికి. అయితే వీళ్ళు ఈ కార్యాన్ని చేయడానికి భూలోకానికి ఎప్పుడైతే వచ్చారో వెంటనే ఒక దేవత తెల్లి మీరు నాశనం చేయొద్దు, కానీ తొందరపడద్దు, కొద్దిగా సమయం ఉండి. ఎందుకంటే ఇంకా ఈ భూమి మీద 1000 ఏళ్ల పరిపాలనలో పరిశుద్ధులుగా ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముద్ర వేయవలసి ఉంది. కనుక వాళ్ళకి ముద్ర వేసిన దాకా మీరు ఈ భూమికి ఎటువంటి హాని కూడా తలపెట్టద్దని చెప్పి ఆ దేవదూత చెప్తుంది. అయితే ఈ ముద్ర వేయించుకున్న వాళ్ళు ఎవరు? ఇశ్రాయేలు గోత్రములో 1,44,000 మంది, ప్రతి ప్రజ నుండి, ప్రతి గోత్రము నుండి, ప్రతి జాతి నుండి, దేవుడి నుండి ఎన్నుకోబడ్డ వాళ్ళు. వీళ్ళందరికీ కూడా ఆ ముద్ర వేయించాలని నాశనం చేయడానికి వచ్చినటువంటి ఆ దేవదూతలను నాశనం చేయకుండా ఈ దేవదూత అడ్డుపడింది. ఎప్పుడైతే ఆ నలుగురు దేవదూతలు విడిపింపబడ్డారో బోర పట్టుకున్నటువంటి ఆ ఆరవ దూత ఇప్పుడు ఊదడం మొదలుపెట్టింది. ఎందుకంటే వీళ్ళు విడిచిపెట్టబడితేనే ఆ బోర ఊదడానికి అవుతుంది. బోర ఊదితేనే విడిచిపెట్టబడ్డ వాళ్ళు ఈ సృష్టిని నాశనం చేయడానికి కుదురుతుంది. ఈ ముద్ర వేయించుకున్న వాళ్ళకి మాత్రం గోగు మాగోగు యుద్ధంలో ఎటువంటి హాని కూడా వాళ్ళకి కలగదు. ఇదే విషయాన్ని ప్రకటన గ్రంథం 9వ అధ్యాయంలో చెప్పబడుతుంది. ప్రకటన గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనం, మరియు నొసల యందు దేవుని ముద్ర లేని మనుషులకే తప్ప భూమి పైన ఉన్న గడ్డికైనను ఏ మొక్కలకైనను మరి ఏ వృక్షంకైనను హాని కలుగ చేయకూడదని వాటికి ఆజ్ఞ ఇవ్వబడిను. ఇప్పుడు మనం చదువుకున్న ఈ వాక్యంలోని దేవుడి ముద్ర లేని వారిని మాత్రమే మీరు బాధలు పెట్టాలి, హింసలు పెట్టాలి, శ్రమల పాలు చేయాలి అని చెప్పి బంధింపబడినటువంటి సాతాను 1000 ఏళ్ల పరిపాలన అయిపోయిన తర్వాత ఈ భూమి మీద నిలిచి ఉన్న వాళ్ళకి 5 నెలలు బాధలు, కష్టాలు, శ్రమల పాలు చేస్తుంది. అయితే ఆ శ్రమల్లో, ఆ బాధల్లో, ఆ కష్టాల్లో కూడా ఎవరు రక్షింపబడతారంటే, ఎవరు కాపాడబడతారంటే ఆ యూఫ్రటీసు దగ్గర బంధింపబడినటువంటి ఆ నలుగురు దూతలకి ఆజ్ఞాపించినటువంటి పరలోకం నుంచి రాబడిన ఆ దేవదూతే దేవుని ముద్ర కలిగి వారిని రక్షించడానికి అని ఈ వాక్యం ద్వారా అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.